సరోజ ఆంటీకి ఒక్కగానొక్క కూతురు, పేరు స్వప్న. స్వప్న చాలా చాలా అందంగా ఉంటుంది. స్వప్న అనుకుంటే తల్లి ఇంకా అందంగా ఉంటుంది. తల్లి అందమే కూతురికి కూడా వచ్చింది అని ఆ వీధిలో వారి చూపంతా వాళ్ళిద్దరి మీదే ఉండేది. ఒకరిని మించిన అందం మరొకరిది. తల్లి అనుకుంటే పిల్ల ఇంకా బాగుంటుంది, పిల్ల అనుకుంటే తల్లి ఇంకా బాగుంటుంది అని ఆ వీధిలో అబ్బాయిలు, అంకుళ్ళు వారిని చూసి అనుకుంటూ ఉండేవారు. సరోజకు భర్త పోయి చాలా కాలం అవుతుంది. ఎంతోమంది ఆమె అందాన్ని చూసి ఆమె రెండవ వివాహం చేసుకోవటానికి ముందుకొచ్చి ఆమెను చాలాసార్లు అడిగి చూశారు. తను మాత్రం నేను నా సంతోషం చూసుకుని ఎవరినైనా వివాహం చేసుకుంటే ఆ వచ్చేవాడు ఎలాంటి వాడు వస్తాడో ఏమిటో, అసలే నా కూతురు అందగత్తె, దాన్ని ఒక ఇంటి దానిని చేసిన తర్వాతే నా భూమిని కౌలుకి ఇస్తాను, లేదా ఆ భూమికి రాత్రింబవళ్ళు మెలకువగా ఉండి ఆ పని చేసి కాపలా కాసే కాపలాదారుణ్ణి పెట్టుకుంటాను అని అనుకుంది. ఇంతలో ఓ రోజు తన కూతురు ఒక అబ్బాయిని నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నానమ్మా, పెళ్ళంటూ చేసుకుంటే అతనినే చేసుకుంటాను అని అంది. ఆ మాట విన్న తల్లి షాక్ అయిపోయింది. ఎవడే వాడు, ఏం చేస్తూ ఉంటాడు అని అడిగింది. అతనికి ఇంకా ఏం జాబ్ లేదమ్మా, చదువుకుంటున్నాడు. అవునా, ముందు వెనక ఏమైనా ఉన్నాయా అని అడిగింది. అతనికి ఆస్తిపాస్తులు ఏమీ లేవమ్మా, చివరికి అమ్మా నాన్న కూడా లేరు అని అంది కూతురు. ఆ మాట విన్న తల్లి, నువ్వు ప్రేమించడానికి ఇంకెవడో దొరకలేదా? ఇలాంటి పనికి మాలినవాడిని ప్రేమించావా? ఈ దిక్కుమాలిన సంబంధం ఎందుకే? నీ జీవితం ఎలా నాశనం చేసుకుంటావు? నీకున్న అందానికి చాలా మంచి మంచి గొప్ప గొప్ప సంబంధాలు వస్తున్నాయి తెలుసా? గొప్పింటి కోడలు అయ్యే అవకాశం ఉండి కూడా అలాంటి దరిద్రుణ్ణి పెళ్లి చేసుకుంటానని అంటావెందుకు? నీ జీవితం నాశనం చేసుకోవద్దమ్మా, నా మాట విను. జమీందారుల సంబంధం చూసి నీకు ఘనంగా వివాహం జరిపిస్తాను అని అంది అమ్మ. లేదమ్మా, నేను అతనిని తప్ప మరింకెవరిని నా భర్తగా ఊహించుకోలేను అని అంది కూతురు. సరే, నువ్వు అంతలా చెప్తుంటే ఇంకేం చేస్తాను, ఒక్కగానొక్క కూతురివి, ఆ అబ్బాయిని ఇంటికి తీసుకునిరా, మాట్లాడతాను అని అంది తల్లి. సరే అమ్మా అని ఆనందంతో తల్లికి ముద్దు పెట్టి గిరగిరా తిప్పేసింది కూతురు. మరుసటి రోజు ఉదయాన్నే తన బాయ్ ఫ్రెండ్ని ఇంటికి తీసుకుని వచ్చింది. గోపి గదిలోకి అడుగు పెట్టగానే నమస్తే ఆంటీ అని అన్నాడు. ఆ నమస్తే, కూర్చోబాబు అని అంది. అబ్బాయి చూడటానికి బాగానే ఉన్నాడు, జిమ్కి వెళ్తాడేమో, కండలు కూడా బాగానే పెంచాడు అని అనుకుంది. అప్పుడు గోపి, నేను ప్రేమించిన అమ్మాయి కంటే తన తల్లి మరింత అందంగా ఉంది అని అత్తగారి వైపు తినేసేలా చూస్తున్నాడు గోపి. అప్పుడు సరోజ, వీడేంటి ఇలా తినేసేలా చూస్తున్నాడు, మనిషి చూస్తే డీసెంట్గా ఉన్నాడు, వీడి చూపు చూస్తే వంకరగా ఉంది అని అనుకుంది.
సరోజ అందాల వైపు చూడటం గమనించింది. ఒక్క క్షణం తన అందాలు కప్పుకుంది. అప్పుడు గోపి గోడ మీద ఉన్న సరోజ భర్త ఫోటో చూశాడు. అంకుల్ నిజంగా నీ అంత దురదృష్టవంతుడు ఎవ్వడూ ఉండడు. లేదంటే పిటపిటలాడే ఇంత అందాన్ని అర్ధాంతరంగా వదిలేసి అలా గోడెక్కి కూర్చున్నావు, పైకి పోయావు. నిజంగా నీ అంత దురదృష్టవంతుడు ఎవడో ఉండడు అని అని మనసులో అనుకున్నాడు. ఏం బాబు, ఆయన ఫోటో ఇంకా అలాగే చూస్తూ ఉన్నావేంటి అని అడిగింది సరోజ. అబేబే, ఏం లేదండి, నిజంగా అంకుల్ చాలా అదృష్టవంతుడు, మీలాంటి అందమైన అంటూ ఆపేసి, అదే మీలాంటి మంచి భార్య దొరికింది ఆయనకు. నిజంగా బ్యాడ్ లక్, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. పోనీలేండి, ఇక నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటానులేండి అని అన్నాడు వంకరగా. ఆ మాట విన్న సరోజ గోపి ఏ ఉద్దేశంతో అన్నాడో తనకు అర్థమైంది. గోపి ఆ ఇంట్లో ఉన్నంతసేపు సరోజ వంకే చూస్తున్నాడు, కానీ తన కూతురు వంక చూసింది చాలా తక్కువ. అదంతా గమనిస్తూనే ఉంది సరోజ. వీడి పద్ధతి అస్సలేం బాలేదు అని అనుకుంది. సరే ఇక నువ్వు వెళ్ళు అని అంది కోపంగా. గోపి సరే అంటే నేను వెళ్ళొస్తానని చెప్పి వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ వెళ్ళిపోయాడు. అప్పుడు కూతురు, ఎలా ఉన్నాడమ్మా, ఏమంటావు అని అంది. ఈ సంబంధం నాకు ఇష్టం లేదు అని అంది. ఏమైందే అమ్మా, అబ్బాయి బాగానే ఉన్నాడు కదా, ఎందుకు వద్దంటున్నావు అని అంది కూతురు. బాగుంటే సరిపోతుందా, మనిషి మంచివాడుగా ఉండనక్కర్లేదా? తను మంచివాడు కాదు. ఆ తను మంచివాడు కాదని నువ్వెలా చెప్పగలవమ్మా? అతని గురించి నీకన్నా నాకే బాగా తెలుసు అని అంది. ఏం తెలుసే నీకు? వాడి వాడు వాలకం నాకెందుకో నచ్చలేదు, వాడిని మర్చిపో అని అంది. నాకు అర్థమైందమ్మా, అతను పేదవాడనే కదా నువ్వు అలా వంకపెట్టి పెళ్ళి వద్దంటున్నావు. ఇంకా ఇంతవరకు వచ్చాక లాభం లేదు, అసలు నిజం చెప్పేస్తున్నాను, నేను తొందరపడ్డానమ్మా అని అంది. ఆ మాట విన్న తల్లి తల మీద చెయ్యి పట్టుకుని కుప్పకూలిపోయింది. ఎందుకు ఇలా చేసావే అంటూ కూతుర్ని ఆ చెంప ఈ చెంప వాయించేసింది. సరే ఇదంతా నా కర్మే, ఇంకేం చేస్తాను అని ఇద్దరికీ పెళ్లి జరిపించేసింది. అప్పుడు కూతురు, అమ్మా నిన్ను వదిలి నేను ఉండలేను, కనుక మేము కూడా నీతో పాటే ఉంటాము, మన ఇంట్లోనే ఉంటాము అని అంది. అప్పుడు గోపి ముఖం చూసిన సరోజ, వీడు నా ఇంట్లోనా, వీడి పద్ధతి అస్సలు ఏం బాలేదు, వీడు నా ఇంట్లో ఉంటే నా కూతురిని చూడటం బదులు నన్నే చూస్తూ కూర్చుంటాడు అని, లేదు మీరిద్దరూ వేరే చోట ఇల్లు తీసుకుని ఉండండి, ఇక్కడ ఉండటానికి వీల్లేదు అని అంది. అసలు ఏమైందమ్మా నీకు, నన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండేదానివి కాదు, ఇలా మారిపోయావేంటమ్మా అని అంది కూతురు. అవన్నీ నీకు చెప్పినా అర్థం కాదు గాని అని అంది తల్లి. సరే ఆ మూడు రాత్రులు ఏర్పాట్లు మన ఇంట్లోనే చెయ్యి మరి అని అంది కూతురు. ఇంకెందుకే, ఆ ఏర్పాట్లు జరగవలసినవన్నీ జరిగాయి కదా అని అంది తల్లి. అమ్మా మన సాంప్రదాయం కదే అని అంది కూతురు.
ఆ మీరు చేసిన పని మన సాంప్రదాయానికి విరుద్ధంగా చేయలేదా? సరేలే చేస్తాను. ఆ మూడు రాత్రులు గడిచాక వెంటనే వెళ్ళిపోండి, వాడిని చూస్తుంటేనే నాకు కంపరంగా ఉంది అని అంది సరోజ. పంతులు గారిని పిలిచి ఆ ముహూర్తం పెట్టించింది. డెకరేషన్ వాడిని కూడా పిలిచి గదంతా పూలతో డెకరేషన్ చేయించింది. ముహూర్తం సమయానికి కూతురికి పాల గ్లాస్ చేతికిచ్చి జాగ్రత్త అని చెప్పింది. అయినా నీకు కొత్త ఏంటి, నేనేం నీకు చెప్పనవసరం లేదు కదా, నా పిచ్చి గాని అని అంది తల్లి. అమ్మా, నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నిజంగా అలాంటిది ఏమీ జరగలేదమ్మా అని అంది కూతురు. నువ్వు పెళ్ళికి ఒప్పుకోనన్న సరికి అలా అంటే ఒప్పుకుంటావని అబద్ధం చెప్పాను, నిజానికి మా మధ్య ఏం జరగలేదు అని అంది. ఎందుకే ఇలా చేశావు, నువ్వు చెప్పేది నిజమా అని అంది తల్లి. అవునమ్మా, మా ఆయన మీద ఒట్టేసి చెప్తున్నాను అని అంది. అబ్బా చేజేతులారా నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నావు కదే ఇలాంటి వాడిని కట్టుకుని. సరేలే, అయిపోయింది ఏదో అయిపోయింది, సంతోషంగా ఉండండి, వెళ్ళు, నీకోసమే వాడు ఎదురు చూస్తూ ఉంటాడు అని అంది తల్లి. కూతురు గదిలోకి వెళ్ళగానే అల్లుడు తన పని మొదలు పెట్టేశాడు. పక్క గదిలో ఉన్న అత్తగారికి మొత్తం అన్నీ వినపడుతున్నాయి. వీడు సామాన్యుడు కాదు, చాలా గట్టివాడు అని అనుకుంది సరోజ. మరుసటి రోజు ఉదయాన్నే చెదిరిన జుట్టు ఒట్టుతో బయటికి వచ్చిన కూతుర్ని చూసి నా తల్లే అని నుదుటి మీద ముద్దు పెట్టి, నువ్వు సంతోషంగా ఉండటమే కదే నాకు కావాలి. సరే వేడి నీళ్ళు పెట్టాను, వెళ్ళి స్నానం చేసిరా, కాస్త ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి, టిఫిన్ చేసి పడుకో, రాత్రే నిద్ర ఉండి ఉండదు కదా, వాడి ముఖం చూస్తేనే నాకు అర్థమవుతుందిలే అని కూతుర్ని పంపించింది. ఇంతలో ఆవలిస్తూ బయటికి వచ్చాడు అల్లుడు. అత్తయ్య, నాకు కొంచెం వేడివేడిగా టీ ఇవ్వండి అత్తయ్య, ఆ తర్వాత జీడిపప్పు బాదం పప్పు కలిపిన మంచి జ్యూస్ ఇవ్వండి అని అన్నాడు. సిగ్గు లేకుండా ఎలా అడుగుతున్నాడో చూడు అని మనసులో అనుకుంది. సరే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది సరోజ. అలా ఆ మూడు రాత్రులు ఆ ఇంట్లోనే కూతురు అల్లుడు చాలా ఆనందంగా గడిపారు. ఆ తర్వాత కూతురు, అమ్మ మంచి ఇల్లు అద్దెకి తీసుకుంటాం, ఆ తర్వాత వెళ్తాము అని అంది. సరే అలాగే కానివ్వండి అని వంట చేసేందుకు వెళ్ళిపోయింది తల్లి. అలా కొన్ని రోజులు గడిచాక కూతురు ఓ రోజు గుడికి వెళ్ళింది. అప్పుడేమో నైట్ డ్యూటీ చేసి బాగా అలసిపోయి పడుకుని ఉన్నాడు అల్లుడు. కాసేపటి తర్వాత అల్లుడు నిద్రలేచి భార్య కోసం వెతుక్కుంటున్నాడు. పొద్దున్నే ఎక్కడికి వెళ్ళింది ఇది అంటూ కిచెన్లోని హాల్లోని చూశాడు. ఏది ఎక్కడా కనపడటం లేదు, అత్తయ్య గదిలో ఉందనుకుంటా అని అత్తయ్య గారి గది తలుపు తీసేందుకు వెళ్తున్నాడు. అత్తయ్య తన గదిలో అటాచ్డ్ బాత్రూమ్ ఉండటంతో స్నానం చేసి టవల్ కట్టుకుని గదిలోకి వచ్చి కబోర్డ్లో ఉన్న బట్టలు తీసుకుంటుంది. అల్లుడు ఒక్కసారిగా స్వప్న అంటూ డోర్ తీసేశాడు. అత్తయ్య ఒక్కసారిగా అల్లుడి వైపు తిరిగి ఉలిక్కిపడింది. తను ఒంటికి చుట్టుకున్నది కాస్త ఊడిపోయి కాళ్ళ మీద పడింది. అల్లుడు కళ్ళు ఒక్కసారిగా పెద్దవయ్యాయి. ఆ పక్కనే గోడ మీద ఉన్న గడియారంలో ఉన్న ముళ్ళు వేగంగా తిరిగిపోతుంది. అల్లుడికి ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ లోపలికి వెళ్తున్నాడు.